దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్పని నాకు ఇప్పటి వరకు తెలియదండి బాబు. నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి తుప్పు తుప్పు అంటాము. పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దిష్టిని తీసేసి వాళ్ళ ముందే ఇసిరిసిరేస్తుంటాము. ఆ దిష్టి తీసిన అన్ని కూడా అదంత పెద్ద వర్డ్ అని తెలియనే తెలియదు. ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా. ఇప్పుడు ఆ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు, అదే పక్క పొంటి ఇరుగు పొంటోళ్ళు అంతా చిట్టి మీద పడిపోదురేమో మా దిష్టి అంటావా అని. ఊరోళ్ళంతా వచ్చి పడిపోదురేమో, నీ బిడ్డని ఇంట్లోంచి బయటికి రానియం, రెండు అడుగులు కూడా వేయనియం, మా వీధిలో ఎలా నడుస్తాడు, మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్. నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి, మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద వర్డ్ అని, దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా. పనికి మాలినోళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి. దేనికి మాట్లాడాలో తెలియదు, దేనికి పట్టించుకోవాలో తెలియదు. అమ్మలక్కలు జాగ్రత్త, ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగు పొంటి పొరుగు పొంటి అనకుండా ఉండ్రి, జర్రంతా గమనించుకోవాలని ఉండ్రి. లేదంటే ఇంటి మీదకి వచ్చి పడిపోతారు, లేదంటే మీ బిడ్డని ఇంట్లో బయటికి పోనీయకుండా మా ఇంటి ముందుకు అడిగేసి ఒప్పుకో అంటారేమో, జర్ర చూసుకోండి మళ్ళా. దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్పని నాకు ఇప్పటి వరకు తెలియదండి బాబు. నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి తుప్పు తుప్పు అంటాము. పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దిష్టిని తీసేసి వాళ్ళ ముందే ఇసిరిసిరేస్తుంటాము. ఆ దిష్టి తీసిన అన్ని కూడా అదంత పెద్ద వర్డ్ అని తెలియనే తెలియదు. ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా. ఇప్పుడు ఆ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు, అదే పక్క పొంటి ఇరుగు పొంటోళ్ళు అంతా చిట్టి మీద పడిపోదురేమో మా దిష్టి అంటావా అని. ఊరోళ్ళంతా వచ్చి పడిపోదురేమో, నీ బిడ్డని ఇంట్లోంచి బయటికి రానియం, రెండు అడుగులు కూడా వేయనియం, మా వీధిలో ఎలా నడుస్తాడు, మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్. నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి, మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద వర్డ్ అని, దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా. పనికి మాలినోళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి. దేనికి మాట్లాడాలో తెలియదు, దేనికి పట్టించుకోవాలో తెలియదు. అమ్మలక్కలు జాగ్రత్త, ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగు పొంటి పొరుగు పొంటి అనకుండా ఉండ్రి, జర్రంతా గమనించుకోవాలని ఉండ్రి. లేదంటే ఇంటి మీదకి వచ్చి పడిపోతారు, లేదంటే మీ బిడ్డని ఇంట్లో బయటికి పోనీయకుండా మా ఇంటి ముందుకు అడిగేసి ఒప్పుకో అంటారేమో, జర చూసుకోండి మళ్ళా.